మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు చూస్తేనే అర్థమైపోతుంది కదా, మేము మా ఊర్లో లేము, వేరే ఊర్లో ఉన్నాము అనని మీరు గెస్ చేసింది కరెక్టేనండి. ఈరోజు రేపు అన్నట్టు రెండు రోజుల ప్లాన్తో శ్రీశైలం బయలుదేరాం. మరి శ్రీశైలం కబుర్లు చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. చీరాల నుంచి కోటప్పకొండ, కోటప్పకొండ నుంచి త్రిపురాంతకం, త్రిపురాంతకం నుంచి శ్రీశైలం వస్తున్న దారిలోనే శ్రీశైలం డ్యామ్ చూసాం. మళ్ళీ డ్యామ్ దగ్గర నుంచి ఇదిగో ఇలా తిరిగి అలా వస్తూ చూసారు కదా సాక్షి గణపతి టెంపుల్ గమనించారా? అలా ఇంకొంచెం లోపలికి, అలా ఇంకొంచెం లోపలికి అలా వచ్చేసేసాం. అదిగదిగదిగదిగో అక్కడ శివయ్య పార్వతీదేవి దర్శనం దొరికిందా? కనిపించిందా? నేనైతే మనసారా దండం పెట్టుకున్నాను. అప్పుడు దండం పెట్టుకున్నాను, ఇప్పుడు దండం పెట్టుకున్నాను. అలా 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 లోపలికి వస్తూ మేం తీసుకోవాలనుకున్న రూమ్ దగ్గరికి వస్తున్నాం వస్తున్నాం. కానీ ప్రొద్దుననంగా ఎప్పుడో టిఫిన్ చేశాం కదా, మళ్ళీ సాయంత్రం ఇప్పుడు ఎంత అయిందండి? నాలుగున్నర ఐదు ఆ టైం అయిందండి. ఆకలేస్తుంది. సరే టిఫిన్ చేద్దాము అని చెప్పి ఇదిగో మేము తీసుకోవాలనుకున్న రూము పక్కనే హోటల్ ఉంది. మేము ఇప్పటికి నేనైతే అదే మేము ఐదారు సార్లు పైనే వచ్చామని చెప్పాను కదండి. అందుకని ఎక్కడ హోటలు ఎక్కడ రూము అన్నది తెలుసు. రూమ్ పక్కనే టిఫిన్ ఉంటుందని తెలుసు. ఈ హోటల్కి వచ్చి చక్కగా టిఫిన్ చేసి ఆ తర్వాత మేము మళ్ళీ అందరం ఫ్రెష్ అయ్యి ఇదిగో ఈ పూల మాలలు తీసుకొని శివయ్య దర్శనానికి బయలుదేరాం. వెహికల్లో పూల మాల కట్టాము, మీకు గుర్తుందా? వీడియో గుర్తుపట్టారా? మర్చిపోయారా? అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఇంటి దగ్గరే కనకాంబరాల మాలలు కట్టాము. ఆ మా వదిన దగ్గర ఉన్న పూలు మేమందరం కలిసి కారులో కట్టాం. నా చేతిలో ఉన్న పూలు ఇంటి దగ్గర కట్టేశాను. ఆ వీడియో మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మరి ఇంకంతే, ఆ పూలు తీసుకున్నాం. ఇదిగో ఇలా దర్శనానికి బయలుదేరాం. దర్శనం ఇక్కడ శ్రీశైలం వెళ్ళినప్పుడు ఒక అవకాశం ధూళి దర్శనం అని అంటారు. ఐడియా ఉందా మీకు? ధూళి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఆ టైంలో మాకు కుదరక ఆగిపోయాం. తర్వాత స్పర్శ దర్శనానికి వెళ్తున్నాం. అంటే ధూళి దర్శనం చేసుకుని వచ్చి వెళ్దాము అంటే టైం సరిపోదేమో అన్న ఉద్దేశంతో ఇంక వెళ్లకుండా ఆగిపోయి ఒకేసారి స్పర్శ దర్శనానికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం. చీకటి పడింది చూసారు కదా. ఒకప్పుడు ఈ రోడ్డు అంతా కిటకిటలాడుతూ ఉండేది. ఈ రోజు ఇప్పుడు అసలు ఎంత ఖాళీగా, ఎంత ప్రశాంతంగా. అసలు శ్రీశైలం రెండు మూడేళ్ల క్రితం వెళ్ళిన దానికి ఇప్పటికి అసలు సంబంధమే లేదు. అసలు అంత మారిందండి. బొమ్మ బొమ్మే బొరుసు బొరుసే అంటాను సరే, ఆ పద్ధతిలో చక్కగా ఇప్పుడైతే చాలా చాలా ప్రశాంతంగా హాయిగా ఉందండి. అమ్మో, ఒకప్పుడు ఈ రోడ్డు రణరంగ ధ్వని, షాపులుంటాయి. ఇదిగో ఇందాక ఇటు కనిపిస్తూ అటు కనిపిస్తూ వీళ్ళందరూ ఉండేవాళ్ళు. సరే మేము ఇంతకీ ఈ మేము తీసుకెళ్ళిన ఫోన్లు, చెప్పులు భద్రపరచుకోవటానికి కోసం అలా వెళ్ళి అక్కడ చెప్పులు పెట్టేసేసి, పాదరక్షలకు పెట్టేసేసి, ఆ తర్వాత మళ్ళీ ఎటువైపు వెళ్ళాలి, ఇక్కడ కూడా క్యూ లైన్ కూడా మారిపోయింది. ఫోన్లు పెట్టే ప్లేస్ కూడా మారింది. అంతే. మళ్ళీ ఇదిగో ఈ లోపల ఒక చిన్న వీడియో తీసుకోవడానికి అవకాశం దొరికింది. ఎందుకంటే ప్లేస్ ఫోను పెట్టే ప్లేస్ మారింది కదా! సరే. ఈ కనకాంబరాల మాల, మా వదిన చేతిలో ఉన్న కనకాంబరాల మాల రెండు అమ్మవారి దర్శనానికి ఇవ్వటానికి రెడీ అయ్యాం. అహా! సారీ, అమ్మవారికి అలంకరణకి ఈ పూలమాల ఇవ్వటానికి రెడీ అయ్యాం. సరే, ఆ పూలమాల గురించి మళ్ళీ ఇంకొకసారి చెప్తానే. శివయ్య దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని అలా బయటకొచ్చేసామా. ఇదిగో రాత్రిపూట షాపింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి గమనించండి. బావుంటాయి బావుంటుంది కదా రాత్రిపూట. మనసు ప్రశాంతంగా ఉం ఉంచుకోవాలి అనంటే ప్రొద్దున్నే రావాలి. అలా కాదు, మనం ఈ సందడి కావాలి, ఇలా ఉత్సాహం కావాలి అనుకుంటే మాత్రం సాయంత్రం పూట చూడాల్సిందేనండి. ఒక్కొక్క చోట, ఒక్కొక్క షాపులో ఒక్కొక్కటి ఏమున్నాయి, ఏమున్నాయి అని అలా చూసుకుంటూ వస్తున్నామా. మా వదిన వాళ్ళైతే వాళ్ళకి కావాల్సిన కుంకుమ కోసం వెతికారండి. ఇక్కడ ఈ షాపా, అక్కడ ఆ షాపా అనంటూ. ఇంకా లాభం లేదని, ఇక్కడ దొరకదు అని అనుకుంటూ నెక్స్ట్ డే మార్నింగ్ కొనుక్కుందామని చెప్పి ఎక్కడికి వెళ్తున్నాము? ఇంకెక్కడికి, రూమ్ దగ్గరికి బయలుదేరాం. తెలుసు కదండీ మీకు, మేము మా చీరాల నుంచి కోటప్పకొండ శివయ్య దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి దారిలో వస్తూ వినుకొండలో చందమామ హోటల్‌లో టిఫిన్ చేసాం. అక్కడి నుంచి త్రిపురాంతకం వెళ్ళాం. అక్కడి నుంచి శ్రీశైలం వచ్చాం. చక్కగా టిఫిన్ చేసి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేసి ఇదిగో ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం. ఇందాకేం చేసాం? దోస తిన్నాం. ఇప్పుడు చూడండి దూదుల్లా ఉన్న ఈ ఇడ్లీ. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి, అంత బాలేదండి. వినుకొండలో మాత్రం హోటల్‌లో టిఫిన్ అయితే సూపర్, సూపర్, సూపర్ అండి. ఇంకొక వీడియో కూడా చేశానండి. ఆ వినుకొండలకు సంబంధించింది. ఆ వీడియో త్వరలో అప్‌లోడ్ చేసుకుంటానండి. ఇదిగో టిఫిన్ చేసేసామా, చక్కగా రూమ్‌కెళ్ళాం, నిద్రపోయాం. తెల్లవారుజామున లేసి మళ్ళీ ఆరు, ఆరుంబావు కల్లా మళ్ళీ స్వామివారి శివయ్య దర్శనానికని బయలుదేరాం. మరి నిన్న హ్మ్, కనకాంబరాల పూల మాల ఇచ్చాను కదా! ఆ పూలమాల అలంకరిస్తారా అన్న ఆలోచన మా అందరికుంది. ఆ! ఉండేదేంటి, వాళ్ళు చక్కగా చెప్పారు. ఆళ్ళ పూలమాల అంటే వీడియో తీయటానికి కుదరదు కదా! ఫోన్ ఎత్తుకెళ్ళటానికి కుదరదు కదా! అలా పూలు తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అల్లంత దూరాన్ని చూసి ఆ మేడం గారు చాలా కష్టపడి ఆ పూలు కట్టుకొనొచ్చారు. చాలా జాగ్రత్తగా దాస్ అదే హ్మ్. అంటే భద్రపరచు, రేపు మార్నింగ్ అమ్మవారి దర్శనంలో అమ్మవారికి వేద్దాము రేపు ప్రొద్దున్నేను అని చెప్పి చెప్పారు. అసలబ్బా! ఆ మాట ఎంత హాయిగా అనిపించిందో. కనకాంబరాల పూల మాల అమ్మవారికి అలంకరిస్తే చూడాలని ఎన్ని గంటలకు వెళ్ళాము? ఆరుంబావుకి దర్శనానికని బయలుదేరాం గదా! ఇక్కడ చూడండి ఒత్తులు తీసుకున్నాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఆహ్, మేము ఎక్కడైతే దీపము అంటే దీపారాధన వెలిగించామో ఆ ఎదురుగానే గర్భగుడి కనిపిస్తూ ఉంటుంది. కానీ మేమంతా అలా క్యూ లైన్‌లో అంటే నిన్న రాత్రి ఎటు క్యూ లైన్‌లో ఎలా ఎళ్ళాం, ఎలా ఎళ్ళాం అన్నది తెలుసు కదా! ఆ ప్రకారం వెళ్ళేసేసామా.
ఆరున్నరకి అక్కడ బ్లాక్‌లో హ్మ్, కూర్చున్నోళ్ళము పదింబావు దాకా అలా స్ట్రక్ స్ట్రక్ అయిపోయామండి. మరి ఎందుకు అట్టు పెట్టారో ఏమో అయితే మాకైతే అస్సలు అర్థం కాలేదండి. ఇదిగో ఇక్కడ దీపారాధన చేసుకొని, అలా ఎళ్లి ఆ క్యూ లైన్‌లోకెళ్ళి ఆ బ్లాక్‌లో కూర్చొని, ఆ తర్వాత స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్‌కి రావటానికి రెడీ అయ్యాం. ఇప్పుడు చెప్తానండి. నిన్న కనకాంబరాల పూలమాల తీసుకెళ్ళాం గదా! ఇక్కడి నుంచి అంటే అమ్ శివయ్య దర్శనంకి శివయ్యకి ముందు రోజు అభిషేకం అప్పుడు ఇచ్చాం. అదే స్పర్శ దర్శనం వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఉ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవటానికొచ్చినప్పుడు అప్పుడు కూడా పూలిచ్చాం గదా! మరి ఈరోజు అమ్మవారికి అలంకరిస్తానని చెప్పారు కదా! అంతకుముందు కూడా ఒకసారి అలానే తీసుకొనెళ్ళినప్పుడు చక్కగా అలంకరించారండి. ఆహ్, ఆ ఫీల్ ఒకటి ఉంది కదా! అలానే ఈరోజు ఇప్పుడు పూలిచ్చినా అలా అలంకరిస్తారన్న విషయము తెలుసు. ఎళ్ళిన తర్వాత చూ చూడటమే మనసు పులకించిపోయిందండి. అలానే ఆహ్, అల్లంత దూరాన మేము నిన్న పూలిచ్చి ఇవ్వటం గమనించిన ఒక పూజారి గారు గబగబా వచ్చి చేతిలో కుంకుమ పెట్టారండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. అమ్మవారి అనుగ్రహం ఉండాలని మా అందరి మధ్య మా మనందరి మీద అనని చెప్పి ఒక మనసులో ఒక అలా ఆలాపన అంటే దండం పెట్టుకొని ఆ తర్వాత బయటకొచ్చేసాం. ఇది మా శ్రీశైల దర్శనం. ఆ! ఏంటి ఆల్రెడీ మేము గుడికి వెళ్ళకుండానే గుడికెళ్ళొచ్చిన భావంతో చెప్పేసాను గదా! గోమాతను దర్శనం చేసుకున్నాం, బయటకొచ్చేసాం, మళ్ళీ రూమ్‌కొచ్చేసాం, మళ్ళీ మా లగేజ్ సర్దుకున్నాం, మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టేసేసాం. ఇదిగో, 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 ఇదిగో మళ్ళీ గుడి మీద నుంచి అలా కారు అలా వెళ్తుందండి. ఇదిగో, ఇదిగో, ఇదిగో ఈ ఎదురుగా కనిపించేదేనే గుడి రూటు. సరే అలా వచ్చామా, మరి ఎళ్ళేటప్పుడు శివ ఆహ్, శ్రీశైలం అదే మా ఆహ్, సాక్షి గణపతి దర్శనానికి వెళ్ళి, మేము శివయ్య తండ్రి ద దర్శనానికొచ్చాము, నువ్వే సాక్షి అనని చెప్పి, ఈ విఘ్నేశుడికి అలా చెప్పుకొని, ఇలా బయటికి రావటానికి రెడీ అయిపోయాం. ఇంతకీ నేను అప్‌లోడ్ చేసిన ఈ మా చీరాల నుంచి శ్రీశైలం ట్రిప్ వీడియోస్ మీకు నచ్చినయా? చూసారా? చూడలేదా? మరొకసారి చూడండి. మళ్ళీ మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వ్లాగ్స్ మా మా వ్లాగ్స్ అంటే మేము ఏ ఊరెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం ఇవన్నీ మీతో చక్కగా షేర్ చేసుకుంటాం గదా! నా పిచ్చి గాని అక్కడ దర్శనం జరుగుతున్న ప్లేస్‌లో ఎవరో వీడియోలు, ఫోటోలు తీస్తున్నారు. ఓహ్! తీయొచ్చు కావాలని చెప్పి వీడియో తీశానండి. కానీ దగ్గరికెళ్ళిన తర్వాత తెలిసింది. వాళ్ళు హుండీ లెక్కింపుకి వీడియోలు తీస్తున్నారు అని. ఆ విషయం నాకు తెలీదు కదా! అంతే ఫోన్ అలా పెట్టేసేసి ఇలా బయటకొచ్చేసామా, ఇదిగో ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని, ఆ తర్వాత అదిగదిగదిగదిగదిగో అక్కడ ఎలక్కాయలున్నాయి. మరి రాబోయేది వినాయక చవితి పండగ. ఆ పండగ టైంకి ఆహ్, ఎలక్కాయ కావాలిగా అని ఎలక్కాయలు తీసుకొని బయలుదేరేసేసాం. నేను నాలుగు రోజులు లేట్‌గా వీడియో అప్‌లోడ్ చేస్తున్నానండి.
ఎలక్కాయలు తీసుకొని మళ్ళీ ఆ తర్వాత చక్కగా కారెక్కి మళ్ళీ ఎటెళ్ళాం, ఎటొస్తున్నాం ఏంటి? చూసారా? ఈ సాక్షి గణపతి టెంపుల్ దగ్గర ఒక చిన్న వీడియో ఫోటోలు తీసుకున్నాం. మనకి మేమిక్కడికొచ్చాము, మనం ఇక్కడికి వెళ్ళాము అని మెమరబుల్‌గా గుర్తుండేదేంటి ఈ ఫోటోసే కదా! చుట్టూ ఎన్ని కొట్లున్నాయో చూసారు. అసలా నిన్న ఇదే టైంకి వెళ్తూ ఉండంగా ఎంతమందున్నారో, మేము ఈ టైంకి రిటర్న్ వస్తున్నప్పుడు ఎంత తక్కువ మందున్నారో అని అనుకుంటూ చక్కగా వెహికల్ ఎక్కేసేసి వినుకొండ మళ్ళీ భోంచేయటానికి వెళ్తున్నాం. మరి ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటానే. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అదిగదిగదిగదిగదిగదిగదిగదిగో సాక్షి గణపతి దేవాలయం. మళ్ళీ కొత్త వీడియోతో.